తెలంగాణలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. చలికాలం వేడుకలు పలుకుతుండగా భానుడు అప్పుడే తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా గరిష్ట ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయని, పగటిపూట ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందని ఐఎండీ అధికారి ధర్మరాజు వెల్లడించారు. ప్రస్తుతం కనిష్టంగా 33 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని, రాబోయే రోజుల్లో ఇవి మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. మరోవైపు హిందూ మహాసముద్రంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రాగల 2-3 రోజుల్లో రాష్ట్రంలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు.
ఇటు వాతావరణ మార్పులు మనం ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నాం. ఇప్పుడు చలికాలం వెళ్ళిపోయి ఇప్పుడు ఎండాకాలం వచ్చే సమయం అయింది. కానీ ఇంకా అల్పపీడనం ఏర్పడింది, వర్షాలు పడే అవకాశం ఉంది అని అంటున్నారు. ఇంకో పక్క ఎండలు మాత్రం తీవ్రంగా, అంటే ఎండ ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి అనేది మనకి ఇంకా క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే మధ్యాహ్నం బయటికి వెళ్తే మాత్రం ఆ సెగ మనకు తగులుతుంది. మరి ఇప్పుడు ఎలా ఉంది అనేది మనతో పాటు వివరించడానికి ధర్మరాజు గారు ఉన్నారు, ఆఫీసర్. సార్, మీరు చెప్పండి, ఎలా ఉండబోతోంది ఈ ఎండాకాలం? ఎందుకంటే చలికాలం ఎక్స్పెక్ట్ చేసినట్లేదు, వర్షాకాలం ఎక్స్పెక్ట్ చేసినట్లేదు. ఇప్పుడు ఈ ఎండాకాలం ఎలా ఉండబోతుంది అంటారు?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత 2-3 రోజులుగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ హెచ్చుతగ్గులు అనేవి సాధారణ స్థాయిలో కనిపిస్తున్నాయి. ఒక విధంగా చూసుకున్నట్లయితే చలి కూడా సాధారణ స్థాయిలో కొనసాగుతున్నప్పటికీ కూడా ఉదయం సమయంలో ఉన్నటువంటి చలి అనేది ఒక విధంగా చలి ఇంకా అనుభవాన్ని పొందొచ్చు. సో ఒక విధంగా ఎండ ఇంకా ఈ యొక్క రానున్న ఒక 8 రోజుల్లో మళ్ళీ మనం ఈ యొక్క చలికాలాన్ని విడిచిపెట్టి ఎండాకాలంలోకి మనం ఒక విధంగా ప్రవేశిస్తూ ఉంటాము. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒక విధంగా చలి కాలం అనేది కొనసాగుతుంది కాబట్టి ఈ యొక్క నెల చివరికల్లా కూడా ఎండాకాలం ఏ విధంగా ఉండుతుంది అనేది ఉత్తమైనటువంటి సమరీ కూడా మనకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే లానినా కండిషన్స్ న్యూట్రల్ స్థాయిలో ప్రస్తుతం కొనసాగుతున్నప్పటికీ కూడా రానున్న రోజుల్లో ఎలినో కండిషన్స్ అనేవి ప్రివైల్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది కాబట్టి సాధారణ సగటు కంటే కూడా ఎక్కువగానే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఓకే, ముఖ్యంగా ఇప్పుడు శ్రీలంక ప్రాంతంలో అంటే అక్కడ సముద్రంలో ఖచ్చితంగా అంటే అల్పపీడనం ఏర్పడింది, వర్షాలు పడే అవకాశం ఉంది అని అంటున్నారు. అంటే ఇవి ఎప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్?
ఒక విధంగా చూసుకున్నట్లయితే భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్నటువంటి హిందూ మహాసముద్రంలో ఒక అల్పపీడనం అనేది కొనసాగుతుంది. సో ఇది క్రమేపీ ఇటు నైరుతి బంగాళాఖాతం వైపు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం మీద దీని యొక్క ప్రభావం ఏమాత్రం లేనప్పటికీ కూడా ముఖ్యంగా కోస్టల్ అంటే ఒక విధంగా ఈ యొక్క సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి కోస్టల్ బెల్ట్ తీరంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో మాత్రం తేలికపాటి వర్షం అనేది 24న వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి రానున్న 4-5 రోజులు కూడా పొడిబారిన వాతావరణం ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఈ ఎండల తీవ్రత మళ్ళీ ఏ ఏ జిల్లాల మీద పడే అవకాశం ఉందంటారు? అంటే మనము వర్షాలు చూసాము, రెడ్ అలర్ట్లు ప్రకటించుకున్నాం, ఇప్పుడు ఏ ఏ జిల్లాల్లో ఉండే అవకాశం ఉంది?
ఒక విధంగా చూసుకున్నట్లయితే మనకి ఎక్కువగా చూసుకున్నట్లయితే ఏ వాతావరణ విపత్తు చూసుకున్నప్పటికీ కూడా ఎక్కువగా ఉత్తర తెలంగాణ భాగాల్లోనే ఎక్కువగా దీని యొక్క ప్రభావితం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో సర్వసాధారణంగా ఇటు ఎండాకాలం అయినప్పటికీ, వానాకాలం అయినప్పటికీ, ఈవెన్ చలికాలం కూడా ఉత్తర తెలంగాణ భాగాల్లోనే అధికమైనటువంటి యొక్క వాతావరణ విపత్తు కానీ వాతావరణ తీవ్రత అనేది కొనసాగుతూ ఉంటుంది. ఈసారి కూడా ఉత్తర భాగంలోనే కొంచెం సాధారణ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఉత్తర భాగంలోనే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. సో చూసుకున్నట్లయితే మనకి మన యొక్క సమ్మరీ ఏదైతే ఎండాకాలం యొక్క నివేదిక మనకు వస్తుందో అప్పుడు ఇంకా ఫుల్ డీటెయిల్స్గా మనకి ఈ యొక్క ఎండాకాలం ఏ విధంగా ఉంటుంది అనే పరిస్థితులను బట్టి మనం క్లుప్తమైనటువంటి సమాచారం కూడా పొందుపరచవచ్చు.
అంటే ఈసారి ఉష్ణోగ్రతలు ఎంత మేర పెరిగే అవకాశం ఉంటుంది సార్? అంటే చూసాము, అంటే వానలు చూసినా చలికాలం చూసినా పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ అని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఈసారి ఎలా ఉండబోతుంది ఎండలు?
ఒక విధంగా చూసుకున్నట్లయితే మారుతున్న వాతావరణ పరిస్థితుల ప్రభావం వల్ల స్థానిక వాతావరణం కూడా ఒక విధంగా అనేకమైనటువంటి మార్పులు అనేవి చేకూరుతున్నాయని చెప్పాలి. ఒక విధంగా గత సంవత్సరంతో పోలిస్తే ఇప్పటికీ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సుమారు 1.8 డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది గత సంవత్సరానికి ఇప్పుడు కొనసాగుతున్నటువంటి ఈ రోజుకి చూసుకున్నట్లయితే వ్యత్యాసం అనేది కనిపిస్తుంది. ఒక విధంగా ఈ యొక్క ఎండ ప్రస్తుతం కొనసాగుతున్నది 35 డిగ్రీల వరకు కొనసాగవలసి ఉంటుండగా ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే భద్రాచలంలో మనకి సుమారు 34.2 డిగ్రీల వరకు కూడా ఈ యొక్క ఎండ తీవ్రత అనేది కొనసాగుతుంది. ఒక విధంగా గత సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే 35 డిగ్రీల వరకు కూడా కొనసాగింది. గత సంవత్సరంతో పోలిస్తే సుమారు 1.8 డిగ్రీల వరకు కూడా ఎండ తీవ్రత తగ్గింది. సుమారు 2 డిగ్రీలు ఎండ తగ్గిందనే చెప్పాలి. ఏదైనప్పటికీ కూడా ఈ వ్యత్యాసం అనేది సంవత్సరం సంవత్సరం కూడా కనిపిస్తూనే ఉంటుంది. గత సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి సనికే మనకి ఒక విధంగా ఎండ తీవ్రత కొనసాగడం, మూడో రోజు నుంచే ఫిబ్రవరి మూడో వారం నుంచే మనకి ఎండ 38 నుంచి 39 డిగ్రీల వరకు కూడా కొనసాగింది. ఒక విధంగా పోయిన సంవత్సరం కూడా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా చూసుకున్నట్లయితే సుమారు 40 డిగ్రీల వరకు కూడా ఈ యొక్క ఎండ తీవ్రత కొనసాగి గణాంకాలు ఉన్నాయి. గత సంవత్సరంతో పోలిస్తే, సంవత్సరాలతో పోలిస్తే లాస్ట్ ఇయర్ కనుక చూసుకున్నట్లయితే ఎండ తీవ్రత కొంచెం తగ్గిందనే చెప్పాలి. సో దానికి కొంచెం భిన్నంగా ఈ సంవత్సరం ఉండే అవకాశం కూడా ఉంటుంది.
అంటే ఈసారి అంటే ఎండలు ఎలాగో పెరిగిపోతున్నాయి, అలాగే జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇటు రైతులు కావచ్చు పంటల కోసం అని చెప్పి పొలాలకు వెళ్తూ ఉంటారు, ఇటు సామాన్యులు కూడా పనుల కోసం అని బయటకు వెళ్తారు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు సార్?
సీజన్ అంటే మారుతున్నటువంటి సీజన్కి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇటు బులెటిన్స్ మేము పొందుపరిచేటువంటి బులెటిన్స్ ద్వారా కానీ, అలాగే ఇటు మీడియా వర్గం ద్వారా కూడా స్థానిక ప్రజలకు చేరవేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఇంకా మనం శీతల గాలుల ప్రభావం అనేది ప్రస్తుతం దిగువ స్థాయిలో ఆగ్నేయం నుంచి గాలులు అనేవి వీస్తుంటుండగా ముఖ్యంగా ఉదయం సమయాల్లో మనకి ఈ యొక్క చలి కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఒక్కసారి ఈ యొక్క చలికాలం అనేది విత్డ్రా అయిన తర్వాత ఈ ఎండాకాలం వచ్చినప్పుడు తగినన్ని జాగ్రత్తలు, ముఖ్యంగా డిహైడ్రేట్ అవ్వకుండా శరీరాన్ని కాపాడుకోవడానికి తరచూ వాటర్ తాగడం అనేది చేయడం, అలాగే ముదురు రంగు దుస్తులు కాకుండా కొంచెం పలచటి దుస్తులు, ఒక విధంగా ధరించడం అనేది కూడా చేస్తుండాలి. మనం తినే ఆహారపు అలవాట్లు కూడా చలికాలంలో మనం వేడి ఆహారం తీసుకుంటుంటాము. ఒక విధంగా ఎండాకాలంలో కూడా తరచుగా ఎక్కువ ఒక విధంగా మజ్జిగ కానీ వాటర్ కానీ తీసుకోవడం అనేది కూడా చేస్తుండాలి. ఒక విధంగా శరీరం డీహైడ్రేట్ కాకుండా ఈ యొక్క ఎండ బారి నుంచి కాపాడడానికి తగిన జాగ్రత్తలు, సూచనలు కూడా ఉంటాయి. అట్టే కాకుండా ఎండాకాలంలో మనకి ఇటు ఈదురుగాలుల ప్రభావంతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన వాతావరణ పరిస్థితులు కూడా కొనసాగుతాయి. కాబట్టి ఎప్పుడైతే మనం ఎండాకాలంలో ప్రవేశిస్తామో అప్పుడు తగినన్ని జాగ్రత్తలు ఎప్పటికప్పుడు ఇటు ప్రజావర్గానికి ఇటు మీడియా ద్వారా తెలియపరచడం అనేది జరుగుతూ ఉంటుంది.
Okay sir, thank you sir, thank you very much. So ఇది ముఖ్యంగా ఎప్పటికైతే అంటే ఎండలు ఆల్రెడీ స్టార్ట్ అవుతున్నాయి మెల్లిమెల్లిగా. మరి ఇప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే అంటే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఏ సీజన్ కూడా మనకు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా లేదు. అంటే ఇటు వర్షాకాలం తీసుకున్నా మనకు అతివృష్టి చూసాము, చలికాలం చూసుకున్నా ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేని చలిని హైదరాబాద్ కూడా ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేసింది. కాబట్టి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా అంటే బయటికి వెళ్ళే వాళ్ళు కావచ్చు, అనవసరంగా వెళ్లకుండా ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకుంటూ అంటే బాడీ డీహైడ్రేట్ కాకుండా ఇటు పానీయాలు తీసుకోవడం కావచ్చు, ఇటు లేకపోతే కొబ్బరి బొండలు తాగడం కావచ్చు, లేకపోతే సరిగ్గా అంటే 3 పూటలు మంచిగా తిని ఉంటే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా పనులు ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. అదేవిధంగా ఇప్పుడు పొలాలలోకి వెళ్ళే రైతులు కూడా ఖచ్చితంగా అన్ని పనులు చేసుకోవాల్సిందే. కానీ మధ్యాహ్నం సమయంలో మాత్రం ఈ ఎండల తీవ్రత మాత్రం పెరిగే అవకాశాలు ఉన్నాయి అని చెప్తున్నారు. కాబట్టి అంటే 1 నుంచి 2 ఉష్ణోగ్రతలు అంటే ఇప్పుడు ఆల్రెడీ 35 నడుస్తుంది, ఇంకో 2% పెరిగే అవకాశం ఉంది అని అంటున్నారు. మరి ఖచ్చితంగా ఇవన్నింటి మీద దృష్టి ఉంచుకొని సామాన్యులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఖచ్చితంగా దీని మీద ఒక అవగాహనతో ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ కోరుతుంది. కెమెరామెన్ రణ్వీర్తో హారిక, హైదరాబాద్.